ఈ ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా ఇన్ని ప్లాన్స్ ఉన్నాయి కదా వచ్చేస్తారేమో కొనడానికి నాకు తెలిసి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయా? Because మాకు సిటీలో లిమిటెడ్గా ఉంటాయి. ఆ లిమిటెడ్లోనే మేము ఏవి అందంగా ఉన్నాయి, ఏవి బాగున్నాయి అండ్ ఏవి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి అలాంటి ప్లాన్సే ప్రిఫర్ చేస్తాం.
అవును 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 అవును. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని మనీ ప్లాంట్ ఉన్నాయి మాస్టిక్లో పెట్టి.
కానీ ఇక్కడ money plant, I guess everybody likes the money plant అండి, లో మెయింటెనెన్స్.
yeah, ఇది మనకు తక్కువ వెలుతురులో, మనకు లైట్ తక్కువ ఉండే జాగాలో ఆఫీసెస్లో పెట్టుకుంటానికి ఇవన్నీ చాలా చక్కగా పెట్టుకోవచ్చు మనం. ఇవన్నీ మనీ ప్లాంట్ చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. ప్లస్ ఏసీ క్లైమేట్లో కూడా ఏసీ రూమ్ ఉంటే అక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఏసీ టెంపరేచర్లో కూడా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే బాగా లైటింగ్ తక్కువ ఉంటే మొక్క డ్యామేజ్ అవుతుంది, కానీ మనీ ప్లాంట్ ఇట్లాంటి మొక్కలు డ్యామేజ్ కాదు.
ఓకే ఓకే
ఇవన్నీ మనీ ప్లాంట్. అక్కడ మాన్స్టేరియా అంటాం, అది కూడా చూడండి మాన్స్టేరియా అట్లా.
యా చూద్దాం. సో ఇవన్నీ మనీ ప్లాంట్స్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉంటాయి కదా.
మనీ ప్లాంట్లో కూడా డిఫరెంట్. ఇది మనీ ప్లాంటే వైట్ ఉంది, ఇది మాన్స్టేరియా.
వైట్
ఇది చూడండి ఇట్లా కట్ లీఫ్ లాగా ఉంటుంది ఇట్లా.
మాన్స్టేరియా. ఓకే, దీన్ని ఎప్పుడు అసలు ఎప్పుడు తెచ్చారండి ఇది ఇంత పెద్దగా?
ఇది ఒక డిఫరెంట్. ఇది దాదాపు ఒక eight nine year old plant ఇది, కానీ బ్యూటిఫుల్ వెరైటీ, కాస్ట్లీ వెరైటీ కూడా ఇది.
ఓకే, ఎంత కాస్ట్ అంటే?
ఒక్క చెట్టు పెద్ద చెట్టు అంటే కనీసం నాలుగైదు వేల రూపాయలు ఉంటుంది.
ఓ ఓకే
దాని సీడ్ కాస్టే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఓకే.